హాయ్ అండి, welcome to AMOGHAM BY APARNA. ఈరోజు మనం టమాటా పెసరపప్పు కూర ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేను ప్యాన్ పెట్టుకొని ఒక 5 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకున్నానండి. ఇందులో తాలింపు గింజలు, ఎండుమిరపకాయ యాడ్ చేసుకున్నానండి. తాలింపు గింజలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక వేయించుకోవాలండి. నెక్స్ట్ ఇందులో పచ్చిమిర్చి, కరివేపాకు యాడ్ చేసుకున్నానండి నేను. నెక్స్ట్ ఇందులో ఒక 2 ఉల్లిపాయలు యాడ్ చేశానండి, మీడియం సైజువి నేను సన్నగా కట్ చేసుకున్నవి యాడ్ చేశాను. ఉల్లిపాయలని బాగా మగ్గించుకోవాలండి. ఇందులో ఒక పావు స్పూన్ పసుపు కూడా యాడ్ చేశానండి నేను. ఒక 2 మినిట్స్ పాటు ఉల్లిపాయలు మగ్గించుకోవాలండి మూత పెట్టి. ఉల్లిపాయలు మగ్గిపోయినాయండి. నెక్స్ట్ ఇందులో నేను టమాటా యాడ్ చేస్తున్నానండి. నేను పావు కిలో టమాటా యూజ్ చేస్తున్నాను ఇక్కడ. టమాటాలని ఉల్లిపాయలు బాగా కలుపుకోవాలండి. నెక్స్ట్ ఇందులో నానబెట్టుకున్న పెసరపప్పు ఒక 50 గ్రామ్స్ యాడ్ చేశానండి నేను. ఒక 10 నిమిషాల ముందు నానబెట్టుకుంటే సరిపోయిద్దండి. మనం కర్రీ చేసుకునే ముందు త్వరగానే ఉడికిపోతుంది పెసరపప్పు. రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసి ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటున్నానండి నేను. 5 మినిట్స్ ఉడికించుకున్నానండి. టమాటాలు అన్నీ సాఫ్ట్గా అయిపోయాయి, వాటర్ బయటకు వచ్చింది. నెక్స్ట్ ఇందులో ఒక 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశానండి నేను. రుచికి సరిపడా కారం కూడా యాడ్ చేశానండి. నేను 1.5 స్పూన్ యాడ్ చేశానండి. నెక్స్ట్ ఇందులో ఒక 1 స్పూన్ ధనియాల పొడి కూడా యాడ్ చేశానండి. అన్నిటిని బాగా కలుపుకోవాలండి. మసాలా అంతా పచ్చివాసన పోయిందాక వేయించుకోవాలి ఒక 5 మినిట్స్. నేను మూత పెట్టి మగ్గించుకుంటున్నానండి. కర్రీ ఎంత దగ్గరగా అయిపోతుందండి, ఆయిల్ బయటకు వస్తుంది, మసాలా అంతా పచ్చివాసన పోయిందండి. నెక్స్ట్ ఇందులో నేను కర్రీ ఉడకడానికి సరిపడా వాటర్ వేసానండి. ఒక 50 ml వేసానండి. 50 ml వేసుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకోవచ్చండి. నెక్స్ట్ నేను ఇందులో కొత్తిమీర యాడ్ చేస్తున్నానండి. ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుందండి. వాటర్ వేసినాక మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆయిల్ అంతా బయటకు వచ్చే వరకు ఉడికించుకున్నానండి. టమాటో పెసరపప్పు కర్రీ రెడీ అండి. కొత్తిమీర వేసి దించుకుంటున్నానండి నేను. చాలా బాగుంటుందండి రైస్లోకి, రోటీలోకి. తప్పకుండా ట్రై చేయండి. అన్నంలోకి చాలా కమ్మగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. Thank you for watching us అండి. Please follow AMOGHAM BY APARNA, like, share, subscribe. Thank you అండి.